Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
నమస్తే. ఈరోజు దేశవ్యాప్తంగా శ్రీరామ నవమి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు యావత్ భారతదేశంలో వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నటువంటి సమయంలో ఒక చిన్న విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. గత ఐదారు తరాల నుండి మనం జరుపుకుంటున్నటువంటి శ్రీరామనవమి ఉత్సవాలకు ఈ సంవత్సరం జరుపుకునేటటువంటి శ్రీరామనవమి మహోత్సవానికి చాలా తేడా ఉంది. హిందూ బంధువులారా, ఈరోజు మనమందరం ఈ తరం మొత్తం ఎంతో సౌభాగ్యవంతులం, ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే ఇంతకాలం శ్రీరామచంద్రుడు టెంటులో వానకు ఎండకు టెంటులో ఉండేవాడు. కానీ ఇప్పుడు తన సొంత భవనంలోకి, ఒక భవ్య దివ్యమైనటువంటి మందిరంలోకి వచ్చి తన శ్రీరామ నవమి ఉత్సవాలను జరుపుకుంటున్నటువంటి సంవత్సరం నిజంగా మనమంతా ధన్యజీవులం. జై శ్రీరామ్. ఈ సందర్భంగా శ్రీనివాస్ నగర్ కాలనీలో యావత్ హిందూ బంధువులంతా, కాలనీ వాసులంతా ఎంతో ఉత్సాహంగా శ్రీరామ నవమి ఉత్సవాలని జరుపుకోవడం జరుగుతున్నది. శ్రీ భరత్ తాతి ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుండి ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకోవడం జరుపుతూ జరుగుతున్నది. భరత్ తాటి గారు శ్రీ సరస్వతి శిశు మందిర్ ఈ విద్యాశాల యొక్క కమిటీ అధ్యక్షులు మరియు భారతీయ జనతా పార్టీ యువజన నాయకులు, జిల్లా యువ నాయకులు, వారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా, ఎంతో ఘనంగా ఈ యొక్క ఉత్సవాలని జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాల గురించి వారి మాటల్లోనే విందాం.
ఈరోజు ఇక్కడ శ్రీనివాస్ నగర్ కాలనీలో ప్రతి సంవత్సరం యథావిధిగా శ్రీరామనవమి ఎంతో వైభోగంగా జరగబడుతుంది. ఇది ఎనిమిదవ సంవత్సరం మనము ఇక్కడ శ్రీరామనవమి జరుపుకోవడము. శ్రీనివాస్ నగర్ వాసులంతా దాదాపు వేల మంది పార్టిసిపేట్ చేస్తారు, ఇక్కడ ప్రసాదం స్వీకరిస్తారు. ఈవినింగ్ పల్లకి సేవ ఉంటుంది. ఈవినింగ్ పల్లకి సేవలో కూడా వేలాది మంది పార్టిసిపేట్ చేసి భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా శ్రీనివాస్ నగర్ దేశవ్యాప్తంగా అందరూ ఎంతో వైభవంగా శ్రీరామనవమి జరుపుకుంటున్నారు. సో కాబట్టి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీనివాస్ నగర్ కాలనీ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ విజ్ఞప్తి, అందరూ ఆ, శ్రీరామనవమి రోజు స్వామివారి పూజలో పాల్గొని అందరికీ శ్రీరాముల వారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రత్యేకంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యార్థులు, సరస్వతి శిశు మందిర్ స్కూలు సభ్యులు, కమిటీ మెంబర్స్ అందరూ పాల్గొంటారు శ్రీరామనవమిలో. సో సరస్వతి విద్యా శిశు మందిర్ స్కూలు ఇక్కడ పక్కనే ఉంది. దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు సరస్వతి శిశు మందిర్ స్కూల్ శ్రీనివాస్ నగర్లో ఏర్పడి ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ఆ స్కూల్ విద్యార్థులు, ఆ స్కూల్ కమిటీ మెంబర్ అందరూ సర శ్రీరామనవమిలో పాల్గొని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. శ్రీరామనవమి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీనివాసనగర్ కాలనీ వాసులను అందరం కలిసి ఈ యొక్క ఈసారి ఎనిమిదవ ఎనిమిదవ కళ్యాణం ఇది. ఎనిమిది సంవత్సరాల నుంచి కంటిన్యూగా మా యొక్క కాలనీ వాసులందరూ సహకారంతో మేము ఈ కళ్యాణం జరుపుటకు అందరం సహకరిస్తున్నాము. బస్తీ వాసులు కూడా సహకరిస్తున్నారు. దీనికి అందరికీ శుభాకాంక్షలు.